వీరి వీరి యొక్క ఆ జీవిత ఆ యొక్క యాత్ర అంతటిలో మనం కానీ చూస్తే వారికి ఎదురైన కష్టాలు కంటే వారికి దేవుడు చేసిన మేలు ఎన్నో ఉన్నాయి, లెక్కలేనన్ని ఉన్నాయి. ఎప్పుడో ఒకసారి కష్టం వచ్చింది, ప్రతిరోజు దేవుడు మన్నా ఇచ్చి పోషిస్తున్నాడు. అద్భుతం కదా అది. ఎప్పుడో ఒకసారి కష్టం వచ్చింది, ప్రతిరోజు దేవుడు వారికి మేఘస్తంభంగా ఉండి ఆ ఎడారిలో, అరణ్యములో, ఆ వడగాలుల చేత వాళ్ళు సొమసిల్లిపోకుండా దేవుడు ఏసీలాగా పెట్టి వాళ్ళు నడిపిస్తున్నాడు. అద్భుతం కాదు అది. ప్రతిరోజు ప్రతిరోజు రాత్రి అగ్నిస్తంభంగా ఉండి ఆ అడవి మృగాల బారిన పడి వాళ్ళు లేకుంటే బారిన పడకుండా, లేకుంటే అపాయాలకు గురి కాకుండా దేవుడు ప్రొటెక్షన్ ఇచ్చి అగ్నిస్తంభముగా ఉండి నడిపిస్తున్నాడు. అది మేలు కాదా? ప్రతిరోజు మేలు పొందుకుంటున్నారు, ప్రతిరోజు మేలు పొందుకుంటున్నారు. ఎప్పుడో ఒక కష్టం వచ్చింది, అయితే ఈ మేళ్ళన్నీ మర్చిపోయి వాళ్ళ కష్టాన్ని పట్టుకొని దేవునికి విరోధంగా మాట్లాడుతుంటున్నారు. ఎంత విచారకరమైన విషయం ఏమండి, గమనించారా? దావీదు భక్తుడు అంటాడు, దావీదు భక్తుడు నలభై ఒక కీర్తన ఐదో వచనంలో ఏమంటాడంటే, యెహోవా మా దేవా, నీవు మా ఎడల జరిగించినటువంటి ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు, వాటిని లెక్కించాలంటే అవి లెక్కకు మించి ఉన్నవి అంటాడు. ఏమంటున్నాడు దావీదు భక్తుడు? ఆయన పట్ల దేవునికున్న తలంపులు మాత్రమే కాదు, ఆయన పట్ల దేవుడు జరిగించిన ఆశ్చర్య క్రియలు కూడా ఎలా ఉన్నాయంట? బహు విస్తారములు, లెక్కకు మించి ఉన్నవి. అవి లెక్క పెట్టడానికి వీలు కాదని కాదు, ఎందుకంటే లెక్కకు మించి ఉన్నవి అవి. ఏమంటే గమనించండి, ఇక్కడ దావీదు జీవితంలో సమస్యలు రాలేదా? కష్టాలు రాలేదా? అపాయాలు గుండా వెళ్ళలేదా? ఆయన వెళ్ళాడు, చాలా కష్టాలు గుండా వెళ్ళాడు. బాల్యములోనే కుటుంబం చేత తృణీకరించబడిన వాడుగా ఉన్నాడు. ఆ తర్వాత కొంతకాలానికి సౌలు వెంటబడి తరిమాడు. ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని కొండల్లో, గుహల్లో, అరణ్యములో తలదాచుకుంటూ పారిపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత ఆయన రాజు అయిన తర్వాత కూడా ఆయన సొంత కుమారుడే తిరుగుబాటు చేసినప్పుడు అరణ్యానికి పారిపోవాల్సి వచ్చింది. ఆయన చాలాసార్లు రాసిన కీర్తనలు అంటాడు, లెక్కలేని అపాయాలు నన్ను చుట్టుకొని ఉన్నాయి అంటాడు. ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడన శరణు చొచ్చి ఉన్నాను అంటాడు. ఎన్నో ఆపదలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ దావీదు ఈ మాట చెప్పడానికి కారణం ఏంటి తెలుసా? ఆయన ఆలోచన చేసినప్పుడు ఆయనకు ఎదురైన సమస్యలు, కష్టాలు, ఇబ్బందులు, బాధల కంటే కూడా దేవుడు ఆయనకి చేసిన మేళ్ళు లెక్కలేనన్ని ఉన్నవి. హల్లెలూయా, ఆమేన్.
లెక్కలేనన్నున్నవి. ప్రియమైన వారులారా, మీరు కూడా ఆలోచన చేస్తే, నువ్వు కూడా ఆలోచన చేస్తే నీ జీవితం గురించి ఒకసారి ఆలోచన చేయి. నువ్వు ఎదుర్కొన్న కష్టాల కంటే, బాధల కంటే, ఇబ్బందుల కంటే దేవుడు నీకు చేసిన మేళ్ళు అనేకమై ఉంటాయి. ఆమేన్, హల్లెలూయా. అనేకమై ఉంటాయి. కాబట్టి దేవు ఆ యొక్క దావీదు అవి జ్ఞాపకం చేసుకొని అవి జ్ఞాపకం చేసుకొని ఈ ఇశ్రాయేలు ప్రజలైతే దేవుని మేలులను మరిచిపోయి మరిచిపోయి సనుగుతున్నారు, గొనుగుతున్నారు. అయితే దావీదైతే దేవుడి మేలులను జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇవన్నీ చాలా తక్కువ శ్రమలు, కష్టాలు. దేవుడు నాకు ఎన్నో మేలులు చేశాడు కాబట్టి నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని మరువకని చెప్పి దేవుని స్తుతించే వ్యక్తిగా ఉన్నాడు. ఇది నాన్న మనము దేవుడు నీకు చేసిన మేలును గుర్తించు. కష్టములు నష్టములు చాలా తక్కువ ఉంటాయి, మేలులు ఎక్కువ ఉంటాయి. వాటిని బట్టి నువ్వు దేవుని కృతజ్ఞత కలిగి ఉండు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించు దావీదు వలె.